హాయ్ అండి, welcome to my channel. నేను మీ శ్రావణి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇవాళ నేను మంచి టేస్టీ రెసిపీ చూపించబోతున్నానండి, క్యాబేజ్తో మంచూరియా. ఇదైతే మంచి టేస్టీగా అండ్ జ్యూసీ జ్యూసీగా ఉంటుంది. ఇంకెందుకు మరి ఆలస్యం, స్టార్ట్ చేసేద్దాం. ముందుగా నేను ఒక మీడియం సైజు క్యాబేజ్ ఇలా తీసుకొని సన్నగా ఆలు చిప్స్ చేస్తాం కదండి, దాంతో బాగా ఇలాగా తురుముకున్నాను సన్నగా. లేదంటే మీరు చాపర్తో అయినా సన్నగా కట్ చేసేసుకోవచ్చు, చాప్ చేసుకోవచ్చు. ఈ క్యాబేజ్ అనేది ఎంత సన్నగా తురుముకుంటే అంత బాగుంటుందండి. తర్వాత ఒక బౌల్లోకి తీసుకొని అందులోకి తగినంత కారము, అలానే కొద్దిగా ధనియాల పొడి, అలాగే కొద్దిగా గరం మసాలా, అలాగే తగినంత సాల్ట్ వేసుకోవాలి. తర్వాత టూ స్పూన్స్ కార్న్ఫ్లోర్ వేసుకుంటున్నానండి. తర్వాత టూ స్పూన్స్ అలాగే మైదా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక స్పూన్ అలాగా జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఈ బౌలు చిన్నదిగా ఉందండి, నేను వేరే బౌల్లో ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. తర్వాత ఇందులోకి వాటర్ ఏమీ అవసరం లేదండి. ఈ క్యాబేజ్లో తేమ ఉంటుంది కదండి, అదే సరిపోతుంది. ఇలాగా బాగా చపాతీ పిండిలాగా ప్రెస్ చేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. చూడండి, ముద్దలాగా మిక్స్ అయిపోయింది. వాటర్ అయితే ఏం అవసరం ఉండదండి. తర్వాత ఇది కొద్ది కొద్దిగా తీసుకొని ఇలాగా స్మాల్ స్మాల్ బాల్స్ లాగా చేసేసుకోవాలి. పిండినంతా ఇలాగ చేసేసుకున్న తర్వాత స్టవ్ మీద ఆయిల్ పెట్టుకొని బాగా హీట్ అవ్వనివ్వాలండి. నేను ఆల్రెడీ పెట్టేసుకున్నాను. ఆయిల్ కూడా బాగా హీట్ అయింది. ఇందులోకి మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని, ఆల్రెడీ ఆయిల్ హీట్ అయింది కాబట్టి బాల్స్ అన్నీ వేసేసుకొని స్లోగా ఇలా తిప్పుకుంటూ కుక్ చేసుకోవాలి. వేసిన వెంటనే అయితే టర్న్ చేయకండి, అవి అతుక్కుంటాయి గరిటెకి. ఇలాగా కుక్ అయిపోయిన తర్వాత తీసి ఒక ప్లేట్లో పక్కన పెట్టుకోవాలి. అదే పాన్లో ఆయిల్ ఆల్రెడీ కొద్దిగా వేసు కొద్దిగా వేసుకున్నాను. తర్వాత జింజరు అలానే గార్లిక్ సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలానే పచ్చిమిర్చి కూడా ఒక రెండు సన్నగా కట్ చేసుకొని వేసుకున్నాను. పిల్లలు తినేటట్టయితే కొద్దిగా చూసుకొని వేసుకోండి స్పైసీ అనేది. తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకొని ఇవన్నీ ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్నటువంటి ఆనియన్ వేసేసుకొని, ఇది కూడా మరీ ఎక్కువ కుక్ అవ్వాల్సిన అవసరం లేదండి. తినేటప్పుడు పచ్చిగా ఉంటే బాగా టేస్ట్ ఉంటుందండి. జస్ట్ లైట్గా అలా కుక్ అయితే సరిపోతుంది. తర్వాత వెజిటేబుల్స్ నేను ఇక్కడ క్యాప్సికము అలానే క్యారెట్, బీన్స్ కొద్ది కొద్దిగా వేసుకున్నాను. మీరు వద్దనుకుంటే స్కిప్ చేయొచ్చు, కానీ తినేటప్పుడైతే మంచిగా క్రంచీ క్రంచీగా ఉంటాయండి వెజిటేబుల్స్. అవి లైట్గా కుక్ అయిన తర్వాత ఇందులోకి నేను ఒక స్పూన్ వెనిగరు, ఒక స్పూను సోయా సాసు, అలానే ఒక స్పూను చిల్లీ సాసు, ఒక స్పూను టమాటో కెచప్ వేసి ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని మిక్స్ చేసేసుకోవాలి. తర్వాత ఇందులోకి కొద్దిగా నేను ఫుడ్ కలర్ యాడ్ చేస్తున్నానండి. మీకు వద్దనుకుంటే స్కిప్ చేసేసుకోండి. వేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని కుక్ అవనివ్వాలి. కుక్ అయిన తర్వాత నేను ఒక స్పూను కార్న్ఫ్లోర్లో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసేసుకొని వేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని టూ మినిట్స్ కుక్ అవనివ్వాలి. కుక్ అయిన తర్వాత ఈ క్యాబేజ్ బాల్స్ అన్నీ ఇందులోకి వేసేసుకొని బాగా సిమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలండి. ఇదైతే జ్యూసీ జ్యూసీగా చేసుకుంటున్నాను నేను, అందుకనే కొద్దిగా వాటరు కార్న్ఫ్లోర్ కూడా యాడ్ చేసుకున్నాను. మీకు డ్రైగా కావాలంటే వాటర్ మాత్రమే కొద్దిగా యాడ్ చేసుకోండి, కార్న్ఫ్లోర్ అవసరం లేదు. ఇలాగా కుక్ చేసుకుంటే దగ్గర పడుతుందండి. దగ్గర పడిన తర్వాత కొద్దిగా కొత్తిమీర వేసేసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకొని స్టవ్ ఆపేసి సర్వ్ చేసేసుకోవడమే అండి. ఇక్కడ చూడండి ఎంత సాఫ్ట్గా కుక్ అయిపోయాయి కదా. అంతే అండి, క్యాబేజ్తో మంచూరియా రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Okay, bye. Thank you for watching. Please subscribe చేసుకో.